కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మెరుగైన సగం the better half, రచన దత్తశర్మ. పెళ్లి రెండు ఆత్మలను శరీరాలను కలిపే ఒక అపురూప ఘట్టం. సహజీవన సౌందర్యం రూపుదిద్దుకునే ఒక అపురూప సన్నివేశం. రాఘవ వెడ్స్ మహిత. వధువరులు అందమైన చిత్రాలను ముద్రించిన రంగుల ఫ్లెక్సీ బోర్డు నియాన్ లైట్ల కాంతిలో మెరిసిపోతుంది. ఆహుతులందరూ కళ్యాణ మంటపానికి ఇదివరకే విచ్చేశారు. పెళ్లి తంతు జరిపించే బ్రహ్మగారు వేదిక మీద కావలసినవన్నీ సర్దుకుంటున్నారు. పెళ్లి కూతురు మహిత పక్క గదిలో గౌరీ పూజ చేస్తున్నది. తన భర్త అనురాగాన్ని, అత్తమామల ఆదరణను, ఒక చక్కని వైవాహిక జీవితాన్ని ప్రసాదించమని అమ్మవారిని ప్రార్థిస్తున్నది. పెళ్లి కొడుకు రాఘవ పీట మీద కూర్చొని వినాయకునికి పూజ చేస్తున్నాడు. ఇంతలో మహిత మేనమామలిద్దరూ ఆమెను ఒక బుట్టలో కూర్చోబెట్టి తీసుకుని వచ్చారు. వివాహపు తంతు జరగసాగింది. పురోహితుడు అనేక మంత్రాలను సంస్కృత భాషలో ఉచ్చరిస్తూ కొన్నిటిని వధూవరులతో పలికిస్తున్నాడు. వారికి ఆ మంత్రాలకి అర్థం తెలియదు. యాంత్రికంగా ఆయన చెప్పిన దానిని పలుకుతున్నారు. ఆయన వారితో ఒక ప్రతిజ్ఞ చేయించాడు. జీవితాంతం ఒకరి పట్ల ఒకరు బద్ధులమై ఉంటామని, సుఖాల్లో దుఃఖాల్లో భాగస్వాములమవుతామని, వైవాహిక సిద్ధాంతాలను మీరమని ఆ ప్రతీన. వరునితో నాతి చరామి అని, వధువుతో నాతి చరితవ్య అని ముమ్మారు చెప్పించాడాయన. మహిత ఆయన్ను అడిగిందిలా, స్వామి, ఈ మాటలకు అర్థం చెప్పరా దయచేసి. పురోహితుడి ముఖంలో సంతోషం, ఆశ్చర్యం. తల్లి, నా పాతికేండ్ల వృత్తి అనుభవంలో ఇలా అడిగిన వారు లేరమ్మా. కేవలం మొక్కబొడిగా పలుకుతారే తప్ప అర్థాన్ని గురించి పట్టించుకున్న వారే లేరు. చెప్తా వినమ్మా. నాయనా, నువ్వు కూడా శ్రద్ధగా విను. నేను ఎన్నో మంత్రాలు చెప్ చదువుతున్నాను, ఎన్నో రకాల తంతులను చేయించాను మీతో. ఇవన్నీ మన వివాహ వ్యవస్థను, దాని పవిత్రతను, దాని గొప్పతనాన్ని నొక్కి చెప్పేవే. అవి ఇద్దరు స్త్రీ పురుషుల శరీరాలను, ఆత్మలను విడదీయరాని విధంగా ఏకం చేసే విధానాలే. ఒక్క విషయం, వివాహాలు ఎప్పుడు విజయవంతమవుతాయంటే ఇద్దరు రెండో వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, అభిప్రాయాలను గౌరవించినప్పుడే. నాతి చరామి నాతి చరితవ్య అన్న మాటలు ఒక సందేహాన్ని సుస్పష్టంగా ప్రతిబింబిస్తాయి. నాతి చరామి అని వరుడు అంటాడు, అంటే నేను అతిక్రమించను అని అర్థం. అట్లే వధువు నాతి చరితవ్య అంటే దీనిని దాటి ప్రవర్తించను అని. రెండూ ఒకటే, లింగభేదం వల్ల గ్రామరు మారింది.
ఇవి రెండు వివాహ సమయంలో కాబోయే భార్యాభర్తలు ఒకరికొకరు చేసుకునే వాగ్దానాలు. అర్థమైందా? మహితకి బాగా అర్థమైంది. భర్త వైపు సాభిప్రాయంగా చూసింది. రాఘవ చిరునవ్వు నవ్వాడు. అందులో ఒక హామీ ఉంది. వారి వైవాహిక జీవితం ప్రారంభమైంది. కొన్ని నెలల పాటు పరస్పర అవగాహనను శృంగారం అధిగమించింది. భౌతిక ఆకర్షణ తగ్గిన తర్వాత రాఘవలోని మగపొగరు తన నిజ రూపాన్ని ప్రదర్శించసాగింది. ఇద్దరూ ఉద్యోగస్తులే. అతడొక జాతీయ బ్యాంకులో క్లర్క్ కమ్ క్యాషియర్. ఆమె ఫార్మసీలో పట్టభద్రురాలు. ఒక మందుల కంపెనీలో పనిచేస్తుంది. ఆమె జీతం భర్త జీతం కంటే కొంచెం ఎక్కువే. మొదటి తారీఖున జీతం ఆమె అందుకున్న వెంటనే మొత్తము తనే తీసుకునేవాడు. అప్పటికింకా జీతాలు డైరెక్టుగా ఉద్యోగస్తుల అకౌంట్లో వేసే విధానం రాలేదు మరి. ఆమె ఖర్చుల కోసం బోటాబోటిగా డబ్బు ఇచ్చేవాడు. అత్తమామలు వాళ్లతోనే ఉండేవారు. ఆమె రిటైర్ అయి ఎలిమెంటరీ స్కూల్ టీచర్. కొద్దిగా పెన్షన్ వస్తుంది ఆయనకు. అత్తకు అన్నీ ఒక క్రమశిక్షణగా జరగాలి. దేంట్లో రాజీ పడదు. రాఘవకు ఒక తమ్ముడున్నాడు, మహేష్, ఇంజనీరింగ్ స్టూడెంట్. ఒక చెల్లెలు మాన్వి, ఫస్ట్ ప్లస్ టూ చదువుతుంది. మహిత కోడలిగా ఆ ఇంట అడుగు పెట్టినప్పటి నుండి వంటగదికి ఆమె ఇన్ఛార్జ్ అయింది. మామగారు ఒక అద్భుత హృదయం లేని విమర్శకుడు. ఆయనకు ఉదయం కాఫీ ఇవ్వడం ఒక విషమ పరీక్ష మహితకు. చాలా వేడిగా ఉందమ్మా అంటాడు మొదట. కొంచెం చల్లార్చి తెస్తే రుచి చూసి ముఖం చిట్లిస్తాడు. ఇదేమిటి ఇంత లైట్గా ఉంది, కొద్దిగా డికాషన్ కలుపు. ఇలా సాగిపోతూ ఉంటాయి ఆయన సూచనలు. అత్తయ్య తక్కువ తిని తినలేదు. ఆమె సాధింపు విభిన్నంగా ఉంటుంది. ఒరే రాఘవ, నీ పెళ్ళాము ఈరోజు పులిహోర దరిద్రంగా చేసింది కదా, ఆఫీస్లో తిన్నావా చెత్తబుట్టలో వేశావా? అమ్మా, దానికి నాకంటే జీతం ఎక్కువని తలబిరుసే, అందుకే మనమంటే లెక్కలేదు అంటాడా అమ్మ బుచ్చి. ఎక్కువ కట్నం ఇస్తానని ఎంతమందొచ్చారో, దీని అందం చూసి వలిచావు రంభను. నిజమేనే, మెరిసేదంతా మేలిమి కాదన్నారు కదా. ఇలా ఉంటుంది తల్లి కొడుకుల సంభాషణ. మహిత నోరెత్తదు. ఆమె మోములో చిరునవ్వు చెరగదు. మహేష్కు వదినంటే ఇష్టము, గౌరవం. ఆమెను పల్లెత్తు మాటనడు. కానీ మాన్వికి ఆమె అంటే మత్సరం. తల్లికి వంత పాడుతుంది. చిన్న విషయాలలో వదినను తప్పుబట్టి తల్లికి ఫిర్యాదు చేస్తుంది. ఇదంతా ఇలా ఉండడం మధ్యతరగతి కుటుంబాల్లో సహజమే అనుకుంటుంది మహిత. ఆమె రియాక్ట్ అవ్వకపోవడం వీళ్లకు మరింత అలుసుగా మారింది. కొంతకాలానికి ఆమెకు ఉద్యోగంలో పదోన్నతి లభించింది. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పొందింది. ఆమె జీతం గణనీయంగా పెరిగింది. రాఘవలోని న్యూనతా భావానికి ఇది మరింత ఆజ్యం పోసింది. సందు దొరికితే చాలు నిర్దాక్షిణ్యంగా సూటిపోటు మాటలతో ఆమె మనసును గాయపరిచేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. మహిత ఒక బాబు పాపకు తల్లయింది. ఆమె వర్కింగ్ ఉమెన్ కాబట్టి పిల్లలను నానమ్మ చూసుకోవలసి వచ్చింది.
ఆమె ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని పిల్లలకు మహితకు మధ్య దూరం పెరిగేలా చేసింది. వాళ్ళు పెరిగి పెద్దయ్యే కొద్దీ తల్లి పట్ల ఒక చులకన భావాన్ని పెంచుకున్నారు. అమ్మకు కుటుంబంలో విలువ లేదని గ్రహించారు. కంపెనీలో ఆమె బాసు చాలా పెద్ద మనిషి, నిగర్వి, చక్కని సంస్కారవంతుడు. మహితాను ఎంతో గౌరవంగా ఆదరంగా చూసేవాడాయన. ఆయనతో తన బాధలు చెప్పుకునేదామె. ఆయన పేరు వాసుదేవ్. నలభై ఏండ్లుంటాయనకు. ఈలోపు మహిత అత్తయ్యకు మైల్డ్గా పక్షవాతం వచ్చి మంచాన పడింది. ఎంత ఆదరంగా సేవలు చేసినా ముసలైన వైఖరి మారలేదు. సరికదా మరింత దురుసుగా నిర్దయగా మారింది. కుడివైపు చచ్చుబడిన కాలిని చేతిని మహిత మసాజ్ చేస్తున్నప్పుడు పొరపాటున కొంచెం ఒత్తిడి కలిగితే అంతే. రాక్షసి, చంపేశావు కదే, నాకు నొప్పి కలిగితే నీకు సంతోషం, ముదనష్టపదాన. కొడుకు ఇంటికి వస్తూనే కోడలి మీద ఫిర్యాదులు, అతనికి కోప ఆవేశాలు. ఫలితంగా మహితకు ఏమాత్రం బాధ్యత లేని కోడలుగా నిందలు. మామగారికి డెబ్బై ఏండ్లు నిండాయి. చింత చచ్చినా పులుపు చావలేదన్నట్లు అతనివి విషచూపులు. కోడలి శరీరాన్ని కామంతో తడుముతుంటాయి. నిజంగా అది ఒక ఎంబారసింగ్ సిచ్యువేషన్. మామగారి మీద భర్తకు ఫిర్యాదు చేయలేదు. నిశ్శబ్దంగా కుమిలిపోతున్నదైమె. ఆమె పిల్లలకు కూడా ఆమె అంటే చిన్న చూపే. నానమ్మ తాతయ్యలతో చేరి అమ్మను కించపరుస్తారు. ఇది ఆమెను మరింత కృంగదీస్తుంది. ఇంట్లో పరిస్థితులు ఆమెను తన బాస్కు మానసికంగా దగ్గర చేశాయి. ఆమెకు ధైర్యం చెప్పి ఓదార్చేవాడాయన. వారి స్నేహము ఆమెకు నేస్తము, శ్రేయోభిలాషి, మార్గదర్శి కూడా. మహిత వాసుదేవుతో చనువుగా ఉంటుందన్న సంగతి రాఘవ్కు తెలిసింది. నిర్మల వాళ్ళ దూరపు బంధువు. మహిత ఆఫీస్లోనే పనిచేస్తుంది. పని దొంగ కాబట్టి నిర్మలకు ప్రమోషన్ రాలేదు. పైగా మహితకొచ్చిందని కుళ్ళు. వీళ్ళిద్దరికీ అక్రమ సంబంధం అంటగట్టి ప్రచారం చేయసాగింది ఆమె. రాఘవ్కు రాఘవ్కు ఒక ఆకాశరామన్న ఉత్తరం కూడా రాసింది. రాఘవ్కు అంతకు మునుపే ఉన్న న్యూనతాభావం అనుమాన పిశాచిగా మారింది. భార్య శీలాన్ని శంకించసాగాడు. అతనిలో పురుష వరహం గుర్నిల్లసాగింది. ఒకరోజు సాయంత్రం ఆఫీసులో ఉండగా మహితకు అకస్మాత్తుగా ఒంట్లో నలతగా అనిపించింది. విపరీతమైన నిస్సు నిస్సత్తువ ఆవరించింది ఆమె. తీవ్రమైన జ్వరము, తలనొప్పి. వాసుదేవ్ అది గమనించాడు. అమ్మా మహిత, ఏమైంది అంటూ నుదుట చెయ్యి వే మీద చెయ్యి వేసి చూశాడు. కాలిపోతుంది. అటెండర్తో ఒక మాత్ర వేడిగా టీ తెప్పించి ఇప్పించాడాయన. పద, నిన్ను ఇంటి దగ్గర దిగబెడతాను అన్నాడు. పర్వాలేదు సార్, నేను ఆటోలో వెళ్ళిపోగలను అన్నది మహిత. భలే దానివే, జ్వరంతో నీరసంతో తుల్లిపోతున్నావు. అదేం కుదరదు, విధి లేక ఒప్పుకుందామె. ఇద్దరూ ఆయన కారులోనే బయలుదేరారు. ఇంటి ముందు కారాగింది. శబ్దం విని రాఘవ్, అతని కుటుంబ సభ్యులు అంతా బయటికి వచ్చారు. వాసుదేవ్ నడవలేని ఆమెను రెండు చేతులతో పట్టుకుని నడిపించుకుని వస్తున్నాడు. ఆమె తల అతని భుజంపై వాలి ఉంది. ఆమెను లోపలికి తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టాడాయన. రాఘవ్కు విషయం చెప్పి జాగ్రత్తగా ఆమెను చూసుకోమని వెళ్ళిపోయాడు. అత్త కళ్ళు కుత్సితంతో మండుతున్నాయి. మహితను చూస్తూ ఇలా అరిచింది. ఎవడితోనో ఇలా వాటేసుకుని రావడానికి సిగ్గులేదేమే నీకు? ఎంత తెగించావే? ఎవడేవాడు? నీ రంకు మొగుడా? నిశ్చేష్టురాలైంది మహిత. భర్త తన తల్లిని వారిస్తాడని అతని వైపు చూసింది. అతని కళ్ళు ఆమెను ద్వేషంగా చూస్తున్నాయి. అతని నోటి నుండి ఈ విధంగా గబ్బు ప్రవహించింది. ఈ బాగోతం నాకు చాలా రోజులుగా తెలుసులేమ్మా. బరి తెగించింది. దీని రంకు పురాణం దీని ఆఫీసులో అందరికీ తెలుసు. పాడుముండ, నీకింకా మా ఇంట్లో స్థానం లేదు. నడువు బయటకు. నీలాంటి బజారు దానిని, ఉచ్చం నీచం మరిచిన దానిని పౌరుషవంతుడెవరూ ఏలుకోలేరు అని కేకలు వేశాడు. ఈ ఏలుకోవడం అనే మాట ఎవడు కనిపెట్టాడో గాని భర్త పాలకుడు, భార్య పాలితురాలు అనే భావాన్ని బాగా ఎస్టాబ్లిష్ చేశాడు. మహిత ఆ మాటలు విన్నది. అవి మెదుళ్ళోకి ఎక్కటానికి కొన్ని సెకండ్లు పట్టింది. వాటిని జీర్ణించుకునేసరికి అత్త మగడు తన వ్యక్తిత్వ వాహనానికి పాల్పడేంతగా దిగజారిపోయారని ఆమెకు అర్థమైంది. అంతవరకు ఆమెలో నిక్షిప్తమై ఉన్న అపారమైన సహన సంపద ఆవిరైపోగా స్వరం కంపిస్తున్న చెక్కు చెదరని మనోబలంతో అరిచిందామె. ఆపండి మీ చెత్తవాగుడు, వెంటనే నోళ్లు మూసుకోండి శివంగిలా గర్జించిందామె. ఇంతకాలం మొగుడివైనందుకు నీ నీచత్వాన్ని భరిస్తూ వచ్చాను. నిస్సహాయ స్థితిలో జ్వరం నీరసంతో ఉన్న నన్ను దయతో ఇంటికి తీసుకొచ్చారు మా బాస్ వాసుదేవ్. పెద్ద మనిషైనా పెద్ద మనసున్నవాడు కూడా. మీలాగా కుళ్ళురోగి కాదు. ఆయన నా స్నేహితుడు, శ్రేయోభిలాషి, వేదాంతి కూడా. ఈ ఇంట్లో కూనరిల్లే కంపు నుండి ఉపశమనమిచ్చే స్వేచ్ఛమైన ప్రాణవాయువు. మా ఇద్దరి అనుబంధం పవిత్రమైంది. దాని అర్థం చేసుకునే స్థాయి మీకు లేదు. మిస్టర్ రాఘవ్ తనను పేరు పెట్టి పిలిచేసరికి బిత్తరపోయాడా అసూయాకుష్ఠిరోగి. గుర్తుంచుకో, నేను ఈ ఇంటికి ఆశ్రయం పొందటానికి వచ్చిన రెఫ్యూజీని కాను, కానే కాను. I am an immigrant with full rights of my own. నేను చదువుకున్నాను, నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నాను, కుటుంబ పోషణలో నా వంతే ఎక్కువ. కానీ పెళ్ళైనప్పటి నుండి నన్నొక రెఫ్యూజీగానే చూస్తున్నారు మీరంతా.
మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చినట్లు ఫీల్ అయిపోతున్నారు. నేను వినయంగా, విధేయతగా అణిగిమణిగిపడి ఉండాలని మీ తపన. దౌర్భాగ్యమేమంటే ఈ దేశంలో కోడళ్ళంటే తమ దయాదాక్షిణ్యాల మీద బతకాల్సిన ఆశ్రితులని భావిస్తారు. మేమెంత చాకరీ చేసినా అత్తింట్లో మేము రెండో రకం పౌరులమే. కానీ మిస్టర్ రాఘవ్, అతని వైపు తర్జాని చూపిస్తూ కొనసాగించిందామె, నేను మీ ఇంటికి మన దేశ సాంప్రదాయం ప్రకారం వలస వచ్చిన దాన్ని. భార్యగా నాకిక్కడ పూర్తి హక్కులున్నాయి. పురుషాహంకారం, అమ్మ కూచితనం నిన్ను కళ్ళున్న గుడ్డివాడిని చేశాయి. మన పెళ్ళైనప్పుడు నువ్వు చేసిన వాగ్దానం మరిచావా? మీ అమ్మకు నేనొక సహజ శత్రువును. మీ నాన్న ఒక కామ పిశాచి. కూతుర్లాంటి నన్ను అపవిత్ర దృష్టితో చూసే నికృష్టుడు. నా పిల్లలను కూడా నా నుండి దూరం చేశారు. చివరికి నా శీలాన్ని శంకించేంతగా దిగజారిపోయారు. మళ్ళీ చెప్తున్నాను విను. నేను మీ మోచేతి కింద నీళ్లు తాగే రెఫ్యూజీని కాను. భారత రాజ్యాంగం అన్ని హక్కులు ప్రసాదించిన ఇమిగ్రెంట్ని. శరణార్థిగా చూడకు. ఈ దేశం చట్టాలు నాకు పూర్తిగా రక్షణ కల్పిస్తాయి, తెలుసుకో. ఏమిటి, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలా? నాకిక్కడ స్థానం లేదా? సిగ్గు లేకుండా ప్రతి నెల నా జీతం తీసుకుని అందులో నుండి హౌసింగ్ లోను, ఈఎంఐ కట్టే నీకు ఆ హక్కు ఎక్కడేడ్చింది? ఇప్పటి నుంచి పూర్తి భిన్నమైన మహితను చూస్తారు మీరు. ఇదే నా చివరి వార్నింగ్. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారారా సరే సరి, లేదా పరిణామాలు అతి తీవ్రంగా ఉంటాయి. మహిత ముఖము క్రోధావేశాలతో ఎర్రబడింది. కానీ అది ఆత్మవిశ్వాసంతో, స్వస్వరూప జ్ఞానంతో జ్వలిస్తుంది. ఇంకా ఆదిపరాశక్తిలా, ఒక దుర్గాదేవిలా గోచరించిందామె. అత్త మొగుడు ఆ ఉగ్రరూపానికి కంపించారు. సిగ్గుతో అవమానంతో తలలు వంచుకున్నారు. మహిత పిల్లలు ఆమె తమ తల్లి వైపు అబ్బురంగా, ఆరాధనగా చూస్తున్నారు. అమ్మ విశ్వరూపాన్ని చూశారు మరి. ఆడవాళ్లను పూజించకపోయినా పర్వాలేదు, గౌరవిస్తే చాలు.